Hello, good morning. ఈ గోరుచిక్కుళ్ళు మీ అందరికీ తెలుసు కదా. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచి కూరగాయ అన్నమాట. దీన్ని బాగా రెండు మూడు సార్లు కడిగి, ఎందుకంటే ఇది వర్షాకాలం, ఇప్పుడు మనకి అన్ని రకాల రకరకాల టైఫాయిడ్స్, డయోరియా ఇలాంటివన్నీ వస్తాయి కాబట్టి కూరగాయల ద్వారా మనకి ఆ బ్యాక్టీరియా మన కడుపులోకి వెళ్ళిపోతుంది కాబట్టి దీన్ని రెండు మూడు సార్లు ఉప్పులో కడిగి, ఉప్పు వేసి కాసేపు నానబెట్టి బాగా కడిగి దీన్ని వండుకుందాం. గోరుచిక్కుళ్ళు ఎంతెంత ముక్కలు కోసుకొని స్టవ్ బాణాలి వేడెక్కాక కొద్దిగా ఆయిల్ పోసుకొని, నూనె వేడెక్కాక కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, రెండు రెండు మిరప మిర్చి మిరపకాయలు, తాలింపు వేగాక ఈ మనం కోసి ఉంచుకున్న custard beans గోరు చిక్కుల్ని ఇలా వేసేసుకుంటాం. ఒకసారి నూనె అంతా కలిసేటట్టు బాగా వేయించేసుకొని మూత పెట్టుకోండి. ఓ మిక్సీ జార్లోని మీడియం సైజు ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, ఇగో ఇలా మూడు పచ్చిమిర్చి. దీనికి కారం ఎక్కువ వేసుకోకూడదు. పచ్చిమిర్చి కారం, తాలింపులో వేసే ఎండుమిర్చి కారమే దీనికి. మామూలు ఎండు కారం అసలు వేయకూడదు. ఇది మిక్సీలో కచ్చా పచ్చాగా దంచుకునేదంటే కొంచెం దంచుకొని వేసుకోవాలి. మూత తీసి చూద్దాం. నూనెలో కొంచెం ఫ్రై అయ్యింది. ఇప్పుడు అల్లం, పచ్చిమిర్చి, ఉల్లి ఉల్లిపాయ మిక్సీ పట్టింది ఇందులో వేసేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి వేసినప్పుడు కొద్దిగా ఉప్పు వేసాను. ఇప్పుడు కొంచెం పసుపు వేయండి.
ఆ ఉప్పు సరిపోదు కాబట్టి ఇంకా కొంచెం సాల్ట్ వేయండి. మీ రుచికి సరిపడగా వేసుకోండి. ఒకసారి అంతా కలిపి మూత పెట్టండి. ఒకసారి మూత తీసి మిక్సీ గిన్నె జస్ట్ కొద్దిగా నీళ్ళేసి ఇలా కడిగి పోసేయండి. ఇది బాక్సుల్లోకి అవి పొడి పొడిగా పిల్లలకి పెట్టడానికి బాగుంటుంది. ఈ గోరుచిక్కుళ్ళు పిల్లలకి అలవాటు చేయండి, చాలా మంచిది ఇది. ఇందులో చాలా విటమిన్స్ అవి ఉన్నాయి. అంతేకాదు మంచి పీచు కూడా అందుతుంది. మూత తీసి చూద్దాం. ఉల్లిపాయ మొత్తం పచ్చివాసన పోయేలాగా చూసుకొని కొంచెం వేగాలన్నమాట. అయిపోయినట్టే కూర. ఈ వర్షాకాలంలో పిల్లలకి వేరే కొంచెం పులుసు కూరలు లాంటివి పెడితే ఇష్టపడకపోవచ్చు. ఇలాగా గోరుచిక్కుళ్ళు లాంటివి ఇలాగా పొడి కూర పెట్టామనుకోండి, వాళ్ళు కలుపుకు తినటానికి బాగుంటుంది. ఎందుకంటే ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయ అల్లం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి వేడిగా తినడానికి బాగుంటుంది. ఇలా ఈ రకంగా ఉల్లిపాయ అంతా వేగాక నూనెలో కొద్దిగా నీళ్లు పోసాం కాబట్టి ఈ ముక్క కూడా మెత్తగా ఉంటుంది తినడానికి. కూర అయిపోయినట్టే స్టవ్ కట్టేద్దాం. కూర రెడీ అయిపోయింది. అన్నంలో వేసుకొని తినడమే ఇక. మీరు కూడా ఈ రకంగా గోరుచిక్కుళ్ళు పొడి కూర చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నా వీడియోస్ నచ్చినట్లయితే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.